నిజామాబాద్ టౌన్ 6వ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల వరుస హౌస్ బ్రేకింగ్ కేసులపై దర్యాప్తు చేపట్టిన పోలీసు అధికారులు ఆపరేషన్లో కీలక విజయం సాధించారు. మొత్తం 39 దొంగతనాలు చేసిన ఘరానా ముఠా సభ్యులుగా గుర్తించిన 8 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 15 తులాల బంగారు ఆభరణాలు, 4 వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ వివరాలను Nizamabad police commissioner P Sai Chaitanya IPS మంగళవారం వెల్లడించారు. దర్యాప్తులో భాగంగా హైదరాబాద్కు చెందిన మహమ్మద్ ఆమీర్పై అనుమానం కలిగి ప్రత్యేక బృందం ఏర్పాటు చేసి అతనిని అదుపులోనికి తీసుకుంది. విచారణలో అతను ముఠాతో ఇతర నిందితులైన మహమ్మద్ అబ్దుల్ ఆసిఫ్, షేక్ వసీం, జావీద్ ఖాన్, రియాజ్, సోహెల్, ఆసిఫ్ ఖాన్, మోహన్లతో కలిసి పక్కా ప్రణాళికతో దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నాడు. ఈ ముఠా నిజామాబాద్లోని Autonagar, Dharmapuri hills, painter colony, Akbar Nagar, driver colony వంటి ప్రాంతాల్లో 24 హౌస్ బ్రేకింగ్ కేసులు, అలాగే హైదరాబాద్ శివార్లో 15 ఆటో దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడించారు. ముఠాలో సభ్యులుగా ఉన్న నిందితులపై పలు నేర కేసులు, పీడీ యాక్ట్ కూడా నమోదు కావడం గమనార్హం. వీరిపై సెక్షన్ 111 బిఎన్ఎస్, ఆర్గనైజ్డ్ క్రైమ్తో పాటు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయబడ్డాయి. నిందితుల వద్ద నుండి స్వాధీనం చేసుకున్న వస్తువులు 15 తులాల బంగారు ఆభరణాలు, స్విఫ్ట్ డిజైర్ కారు, మోటార్ సైకిళ్లు, Pulsar, Honda Shine, Passion Plus. ఈ కేసును విజయవంతంగా ఛేదించిన పోలీసు బృందం సభ్యులు ఎన్ సురేష్ కుమార్, సిఏ పశ్చిమ rural circle, K Venkatrao, SI town 6th, KRBG head constable తదితర పోలీస్ సిబ్బంది. ఈ అద్భుత విజయానికి హర్షం వ్యక్తం చేసిన పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య బృందాన్ని అభినందించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన town 6 police Nizamabad division south rural circle town 6 police వాళ్ళు ఒక పెద్ద గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఏవైతే హెచ్బి బై నైట్లు రాత్రిపూట ఇళ్లలో చొరబడి దొంగతనాలు చేస్తున్నారో ఒక గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. మన ఇటీవల కాలంలో మన టౌన్ 6 పోలీస్ స్టేషన్లో మనం కొన్ని సీసీ కెమెరాలు లోకల్స్ అందరూ కలిసి వాళ్ళ సపోర్ట్తో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సీసీ కెమెరాల ద్వారా మనం ప్రివెంటివ్ పోలీసింగ్ ఎంత బాగా చేయొచ్చు అనే దానికి ఒక ఉదాహరణ. ఈ హెచ్బి బై నైట్లు దొంగతనాలు రాత్రిపూట దొంగతనాలు అవుతుంటే మనం వెరిఫై చేస్తుంటే మొహమ్మద్ అమీర్ ఇతను హైదరాబాద్ షాపూర్ లో ఉంటాడు యాక్చువల్లీ, కానీ అతను ఇక్కడ వచ్చి ఈ ఏరియాలో అఫెన్సెస్ చేస్తున్నాడు అనేది మనకి వచ్చింది. మన దగ్గర ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ అయినాయి. దాంట్లో భాగంగా అతని మీద నిఘా పెట్టి అతను పట్టుకోవడం జరిగింది. అతను యాక్చువల్లీ చిన్నప్పుడు స్టార్టింగ్ చిన్న పిక్ పాకెటింగ్తో స్టార్ట్ చేసేవాడు. అయితే అతనికి మొహమ్మద్ అబ్దుల్ ఆసిఫ్ అనే అతనితో పరిచయం ఏర్పడింది. వీళ్ళిద్దరూ పిక్ పాకెటింగ్ తో పాటు మిగతా అంటే ఒక 1.5 year 2 years నుంచి ఈ హౌస్ బ్రేకింగ్ స్టార్ట్ చేశారు. అతనితో ఆసిఫ్ తో పాటు వసీం, సోహెల్, జావేద్ ఖాన్, రియాజ్ అలీ, ఆసిఫ్ ఖాన్ మిగతా వాళ్ళు కూడా కలిశారు. వీళ్ళందరూ నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, తర్వాత హైదరాబాద్ ఏరియాలో ఈ హౌస్ బ్రేకింగ్ అటెంప్ట్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పటిదాకా 24 కేసులు వాళ్ళ మీద రిజిస్టర్ అయినాయి. అయితే ఈ 24 కేసులు డిఫరెంట్ పోలీస్ స్టేషన్, డిఫరెంట్ ఏరియాలో రిజిస్టర్ అవుతూ ఉండేవి. వీళ్ళు దొంగతనం చేసి ఒక ఇల్లుని ఐడెంటిఫై చేసి దొంగతనం చేసి తీసుకొచ్చి ఆ డబ్బుల్ని షేక్ వసీం అనే అతనికి ఇచ్చేవాళ్ళు. బంగారాన్ని షేక్ వసీం అనే అతనికి ఇచ్చేవారు. ఈ షేక్ వసీం అనే అతను మోహన్ మల్కాపూర్ వాస్తవ్యుడు. ఇతనికి ఇస్తే ఈ మోహన్ అనే అతను ఆ బంగారాన్ని కరిగిపెట్టుకుని డబ్బులు ఇచ్చేవాడు. అట్లా ఈ దొంగలించిన ప్రాపర్టీని డిస్పోజ్ ఆఫ్ చేసేవాడు. ఈ ఇప్పటిదాకా మనం మొహమ్మద్ ఆమీర్ని, మొహమ్మద్ అబ్దుల్ ఆసిఫ్ని, షేక్ వసీంని, రియాజ్ని, జావేద్ ఖాన్, షేక్ సోహెల్, మొహమ్మద్ ఆసిఫ్, మాలత్ మోహన్ ని వీళ్ళు 8 మంది మనం పట్టుకోవడం జరిగింది. ఇంకా కొంతమంది వాళ్ళ గ్యాంగ్ ఇంకా పట్టుకోవాల్సి ఉంది. అయితే దీంట్లో ఈ షేక్ వసీం అనే అతని పైన 8 కేసులు పాత కేసులో నిందితుడు. మీర్పేట్ పోలీస్ స్టేషన్ లో ఇతని పైన పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ కి జైలుకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చాడు. మళ్ళా ఈ అఫెన్సెస్ చేయడం మొదలుపెట్టాడు. ఇంకొక వ్యక్తి చర్పట్ సోహెల్ అలియాస్ షేక్ సోహెల్, ఇతని మీద 7 కేసెస్ ఉన్నాయి. నిజామాబాద్ లో చాలా దొంగతనాలు చేశాడు. మొహమ్మద్ అమీర్ అనే అతని పైన 21 కేసెస్ ఉన్నాయి. మన నిజామాబాద్ ఏరియా, తర్వాత కామారెడ్డి, నిర్మల్, హైదరాబాద్ ఏరియాలో దొంగతనాలకు రిలేటెడ్ కేసెస్ ఉన్నాయి. మొహమ్మద్ అబ్దుల్ ఆసిఫ్ అనే పైన 10 కేసెస్ ఉన్నాయి. తర్వాత జావేద్ ఖాన్ 5 కేసుల్లో నిందితున్నాడు. ఈ మోహన్ ఎవరైతే రిసీవర్ ఉన్నాడో ఇతనికి గాంజా కన్సంప్షన్ అలవాటు కూడా ఉంది. గాంజా 3 కేసెస్ కూడా ఉన్నాయి. వీళ్ళందరి మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే అందరు కలిసి ఒక గ్యాంగ్ గా ప్రవర్తిస్తున్నందుకు ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద 111 సెక్షన్ లో కేసులు పెట్టడం జరిగింది. అండ్ వాళ్ళు ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ ప్రొడ్యూస్ చేస్తున్నాం. అట్లానే ఇప్పటిదాకా 15 తులాల గోల్డ్ రికవర్ చేసాం. ఇంకా వాళ్ళు 15 ఆటోలు కూడా దొంగతనం చేశారు. ఆటోలు రికవరీ కూడా ఇన్వెస్టిగేషన్ లో మనం అది కూడా రికవరీ చేస్తాం. సో మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి, ఈ సీసీ కెమెరాల యొక్క లాభం మీరు చూశారు. మీ యొక్క ఏరియాలో అందరూ కలిసి సీసీ కెమెరాల ఇన్స్టాలేషన్ కి మీరు ముందు రావాల్సిన కోరుకుంటున్నాము. సో that మనం ఇట్లాంటి క్రిమినల్స్ అఫెన్సెస్ ని అవ్వకుండా మనం ఫ్యూచర్లో నివారించగలుగుతాము. అఫెన్సెస్ అయితే ఇమీడియట్ గా పట్టుకునే దానికి కూడా మనకి ఇమీడియట్ పట్టుకునే దానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో ఈ మొత్తం ఆపరేషన్ ని లీడ్ చేసిన మన మొత్తం అంత ఎంటైర్ ఆపరేషన్ ఏసీపీ నిజామాబాద్ రాజా వెంకటరెడ్డి గారు మొత్తం పర్యవేక్షించారు. ఇన్స్పెక్టర్ సౌత్ రూరల్ సురేష్ గారు, తర్వాత వెంకట్రావు ఎస్ఐ టౌన్ 6 వీళ్ళు ఆన్ ఫీల్డ్ చేశారు. దాంతోపాటు ఈ ఆపరేషన్లో care Baji head constable, Abhilash PC, Sunil Kumar, Sivasagar Goud, Sai Kiran వీళ్ళందరూ కష్టపడి వీళ్ళందరినీ పట్టుకోవడం, ఈ పెద్ద గ్యాంగ్ పట్టుకోవడంలో చాలా కష్టపడ్డారు. వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. Thank you. జై హింద్.